హాయ్ అందరికీ, ఈరోజు మేము కేక్ ప్రిపేర్ చేస్తున్నాం. ఎలా చేసాలో చూపించేస్తా, చూసేయండి. సేమ్ ఇలాగే చేయండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఫస్ట్ మనము త్రీ ఎగ్స్ తీసుకున్నాం. ఇక్కడ త్రీ ఎగ్స్ని కూడా మనం ఇలాగ సపరేట్ చేసుకోవాలి. ఎగ్ వైట్ని అలాగే ఎల్లోని రెండింటిని సపరేట్ చేసుకోండి. ఇలా చూపించిన స్టైల్లో చేసుకోండి, చాలా ఈజీగా ఉంది. సపరేట్ చేసేసుకున్న తర్వాత ఎల్లోని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి ఎగ్ వైట్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మిక్స్ చేసుకుంటే మంచి థిక్ ఫోమ్ లాగా అవుతుంది. మేమైతే ట్వంటీ మినిట్స్ మిక్స్ చేసాము. మీకు ఇలా అయ్యే ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి షుగర్ పౌడర్ తీసుకోండి. షుగర్ పౌడర్ తీసుకొని మొత్తం ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ వరకు మిక్స్ చేసుకుంటే థిక్ క్రీమ్ లాగా అవుతుంది. ఆ క్రీమ్ లాగా అయిందని పక్కన పెట్టుకోండి. తర్వాతకి మనం ఇందాక ఎల్లో తీసుకున్నాం కదా, దాంట్లోకి వన్ కప్ ఆఫ్ మైదా వేసుకోండి. మైదా వేసుకొని లైట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో గీ అయినా ఆయిల్ అయినా రెంట్లో ఏదో ఒకటి యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను, కొంచెం చాలు. దీంట్లోకి మిల్క్ వేసుకోండి. ఆయిల్ ఎంత వేసుకున్నారో మిల్క్ అంత వేసుకుంటే సరిపోతుంది. మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. దీంట్లోకి ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ తీసుకుంటున్నా, ఒక స్పూన్ చాలు. మీ ఫ్లేవర్ని బట్టి మీరు ఏదైనా తీసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే మిక్స్ చేసుకోండి. మొత్తం దాంట్లోకి మొత్తం ఫ్లేవర్ అంతా కలిసిపోవాలి. ఇది మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇది మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా వైట్ క్రీమ్ లాగా, దాంట్లోకి ఇది మొత్తం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఈవెన్గా మిక్స్ అయిపోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలాగే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ అయిపోతుంది. దీంట్లో హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు లైట్గా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక కేక్ బౌల్ తీసుకొని దాంట్లో లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ are ఘీ ఏదన్నా అప్లై చేసుకోవచ్చు, జస్ట్ అతుక్కోకుండా ఉండడానికి. తర్వాత ఒక బటర్ పేపర్ పెట్టేసి దానికి ఇంకో సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. అలాగే ఇందాక మనం కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, అది మొత్తం దీంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. బౌల్ని ఒక టూ టైమ్స్ ట్యాప్ చేసుకోండి, ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉన్నా వెళ్ళిపోతుంది. వెడల్పుగా ఉండే గిన్నెలో డైరెక్ట్గా పెట్టకుండా ఒక స్టాండ్ పెట్టి దాని మీద ఈ బౌల్ పెట్టి పైన ఒక బరువుని దాని మీద పెట్టండి, ఎయిర్ పోకుండా.
లో ఫ్లేమ్లో వన్ అవర్ పాటు కుక్ చేసుకోండి.
తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన కేక్ రెడీ అయిపోతుంది. సేమ్ ఇలాగే చేయండి, చాలా Fluffyగా చాలా బాగుంది. సో మనం ఇది అయిందో లేదో ఎలా తెలియాలంటే కత్తి తీసుకొని పొడి చేయండి. దానికి ఏం అంటకపోతే ఇంకా అయిపోయినట్టే మన కేక్. ఇక్కడ ఏం అంటలే కాబట్టి మన కేక్ అయిపోయినట్టే. సో మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. జస్ట్ ఒకసారి ట్యాప్ చేస్తే పడిపోతుంది. మనం బటర్ పేపర్ పెట్టాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.